ఏటా వెంకటలక్ష్మి నీళ్ళు ఉంటే పార్లర్ లా పెట్టుకుంటాను నిన్నెందుకు పట్టించుకుంటాను మేటర్ లేరు ఇంకేంటి మ్యాటర్ ఎవరు సోతారేమో గుండు దాడుతారు ఏం చేస్తామే ఈ ఊరికే క్యాలిఫ్లవర్ గాడు హిట్లర్ తగులుకున్నాడు ఆడి కల్లే కాదే ఒళ్ళంతా సీసీ కెమెరాలే ఇంకేటి ఏం జరుగుతుంది ఇక్కడ హద్దులు దాడుతున్నారా బద్దలు అడ్డు ఉండగా హద్దులు ఎలా దాడుతాం క్యాలీఫ్లవర్ గారు పల్లవ్ రాజు అన్నయ్యకి వచ్చే సంవత్సరం ఏ కలర్ రాఖీ కట్టాలా అని అడుగుతున్నాను కదా అన్నయ్యా ఎందుకో నాకు డౌట్ గా ఉంది నేలమేం చేయలేని పని మనం పంపించిన పావు పావు ఏంటి బాబు ఏ దుస్థితి సప్త సముద్రాలు ఏదిన చేప ఆఖరికి సెప్టిక్ ట్యాంక్ లో తేలిపోయిందా ఏంటి పెద్ద సీన్ చేస్తున్నారు కాబోయే మొగుడు పెళ్ళాలం నా బాడీ మీద ఓవర్సీస్ ఓటీటీతో సహా అన్ని రైట్స్ మా బావకున్నాయి చూస్తే తప్పేంటి తప్ప ఆ పొరపాటున వెనక నుంచి ఇలా టచ్ చేసినందుకే ఆ ముసల్దాన్ ఇచ్చి కట్టబెట్టాడు నిన్ను ముందు నుంచి త్రీడీలో చూసాడు వీడికి శిక్ష పడాల్సిందే నువ్వన్న దాంట్లో కూడా నిజం ఉందిరా కామేశ కానీ మా వంశాచారం ప్రకారం ఇంకో రెండేళ్ళు లాగితే వాడికి ముప్పై ఐదేళ్లు నిండుతాయి అప్పుడు కొప్పు కత్తిరించి పెళ్లి చెయ్యొచ్చు అప్పటివరకు ఈ ఊర్లో యూత్ అంతా జాంబ్రెడ్లు అవుతారో జంబలు అక్కడ పంబలు అవుతారో ఎవరి తెలుసు వీళ్ళ జీవితాలు కూడా నా జీవితాల లాగా నాకు పోకూడదు పెళ్లి చేసుకోండి మా వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేస్తారా లేకపోతే ఊరుండి పారదవుతారా అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే మీ చెవులు కోసేస్తా చెవులే బాబు కొయ్యాల్సింది చెవులు కాదు బాబు మౌనంగా ఉన్నాను కదా కాకులు వేదాలు వల్లించకూడదురా నా గ్రాచారమో గోచారమో బాగులేక నీలు నగ్నంగా చూసిన మాట వాస్తవమే మన ఊరి ఆచారం ప్రకారం మా తాతగారు గీసిన గీతను దాటిన నేను నీలవేణిని అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకుంటా ఈరోజు రాత్రికే పెళ్లి పెళ్ళికి కావాల్సిన పవిత్రమైన వస్తువులు పవిత్రంగా నేనే వెళ్ళి తెచ్చుకుంటాను రా పందిరి రా సంబరాలు అర్బన్ స్టైల్ కి అలవాటు పడి రూరల్లో సెక్సీ క్లైమేట్ మిస్ అయ్యామే ఎప్పుడు సిటీలో డియోడెంట్ స్మెల్లే కాదు అప్పుడప్పుడు పల్లెటూరులో చెమట కంపు కూడా టేస్ట్ చేయాలి కిక్కుంటుంది మనకిక్కడ ఇప్పటికిప్పుడు విజయ్ సేతుపతి ఎక్కడ దొరుకుతాడు ఎవరే మీరు ఏం చేస్తున్నారు అసలు మీరు స్త్రీలేనటే నార్యాస్తి పూజ్యంతే రమంతే తేవత అన్నారు అలాంటి భారతదేశంలో పుట్టి జేబు రూమాల్ లాంటి బట్టలేంటి బాటిల్ ఏంటి సూదులేంటి అసలు అసలు ఎవరే మీరు అరే బాబా ఎవడ్రా నువ్వు మూడు ఆఫ్ చేస్తున్నా ఇరిటేట్ చేకు చల్బె అ ఇరిటేట్ కాదు ఎడ్యుకేట్ చేస్తున్నా నా ఊరు పోలీస్ నిలబడి నన్ను నన్నే దికరిస్తారట వాట్ వాంట డ్రగ్స్ కావాలా హా కావాలా కవాలా లై ఈ కాలిబ్రర్ నే అపవిత్రం చేయాలనే నా శీలమే గనుక నిజమైనట్టయితే ఈ ముగ్గురు ముగ్గురు బస బస

కాలయ్యకు పెళ్ళంట సంబరం అంత కాలయ్యకు పెళ్ళంట

మీరు బయలుదేరినప్పుడు బందర్ లడ్డూలో వెళ్ళారు వచ్చేసరికి వేడి వేడి మాడిపోయిన కారం బూందీలా వచ్చారు ఏమైంది బాబు ఏమైంది బాబా చెప్పి తాకత్తు నీలో వెళ్ళి లు పట్టుకోవద్దు నీళ్ళు పూజకు పలికేరాలి పురుషులైపోయా కొంచెం అర్థం చెప్పు బావాలు భద్రంగా దాచుకున్న లాసి లె ముగ్గురు అబ్బాయిలు సరిపే ఎప్పుడు కాపాడుకునే మీ క్యారెక్టర్ నిజలు ఎవరు బాబు ఎవరు కాళ్ళకు పారాన్ని పెట్టకముంది మీ కరెంటును కాజేశారా భగవంతుడా బాబోయ్ బాబోయ్ ఖాళీ ప్లవరా ఇదిగో లేడీ కానిస్టేబుల్ దూరం మనోడు దూకుంటాడు కానిస్టేబుల్ దా బాబు కుట్టుకుంటాడు అలాగే చిరిగింది చొక్కా కాదు బాబాయ్ మరి సేలం పోయిన వాడికంటే నువ్వే ఎక్కువ ఇదిగో ఇంకొక మాట వచ్చిందంటే అక్కడ ఉన్న లాంటి ఎక్కడ ఉండాలి నాకే కేసు పెట్టు బాబాయ్ నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు కానీ అది ఆడవాళ్ళ మీద అత్యాచారం జరిగిందనుకో ఐపీసీ మూడు వందల డెబ్బై ఆరో సెక్షన్ ప్రకారం శిక్షించడానికి చట్టం ఉంది అదే మగవాళ్ళకైతే ఏ చట్టం లేదు ఆ చట్టాన్ని మార్చడానికి ఏ మహానుభావుడు నడు కట్టుకోలేదు మార్చేద్దాం బాబాయ్ మార్చేద్దాం ఎక్కడా చట్టం పుస్తకాల్లో ఒక్క నిమిషం బాబు చెప్పండి సార్ చెప్పండి లాంగ్ లాంగ్ మా యాండీ ఫ్లవర్ గారు చాటంతో పుస్తకాలతో ప్యాటర్న్ సాచ్చి అద్భుతంగా శీలం గురించి రాశారు మళ్ళీ అదే గురించి మా క్యాలీఫ్లవర్ గారికి రాసే అవకాశం వచ్చింది చెప్పండి ఏ ఇంకు వాడమంటారు ఏ దస్తురితో రాయమంటారు ఏ నంబర్లు వేయమంటారు పులిస్టాపులు కామాలు ఎక్కడ పెట్టమంటారు హత్తుల హల్లుల సమాసాల సమోసాల సందుల కొండలా చెప్పండి ఒరే నీ తెల్ల బొత్తులో నా నల్ల పేను పతివోడు మార్చేయడానికి అది లాగు కాదు లా అది రాసే రైతు కోర్టు జడ్జికుంటుంది అయితే అక్కడికే వెళ్తాను బాబాయ్ భవిష్యత్తులో నాలాంటి యువకులకు అన్యాయం జరగకుండా కోర్టులోనే తేల్చుకుంటాను ఒరయో నాయా రాశారు తమకి ఈ చేతులతో గోల్డ్ కట్ చేశాను తమకి ఈ చేతితో గొప్ప కట్ చేయడు నా వాళ్ళ కాదు బాబు ఈ పాపం చెయ్యలేను వీడి ప్రేమ పాడుగాను కత్త గుండెల్లో పెట్టుకుని సచ్చాడేట్రా వీడు ఎప్పుడు నా కానీ బాబుకి గొప్ప కత్తిరించేదేలా రా రామ్మకస్తుడు అయ్యో ఈ బట్టలతో పెళ్లి పీట్ల మీద పెట్టాల్సింది కానీ ఇదే బట్టలతో పట్నానికి సాగనంపాల్సి వస్తుంది అది నీళ్ళు లేని గోదావరి ఇది మీ తాతగారి పెన్ను చట్టాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది హు ఖర్చులకు ఉపయోగపడతాయి బామ్మ ఆ ముగ్గురికి శిక్ష పడ్డ తర్వాతే మళ్ళీ నేను ఈ ఊళ్ళో అడుగు పెడతాను నన్ను ఆశ బాబా నేను వస్తాను నేనే వస్తా